మరి నీకు అయ్యా అందరు నీకు అందరు చెప్పానా చెప్పు
సినిమా మంచిగా అనిపించింది. ఫ్యాన్ న్యూట్రల్గా చెప్తున్నా నేను, సినిమా అంత వరస్ట్ ఏం లేదు. అజ్ఞాతవాసి కన్నా వరస్ట్ అంటున్నావు కదా.
అన్నా. ఇప్పుడు నువ్వు మహేష్ బాబు మూవీ ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి చూసినా
మహేష్ ప్రతి ఒక్కడే నేను ఫ్యాన్, మీ ఫ్యాన్స్ మంచి లేకపోతే మంచి లేదని మేమే చెప్తాం.
సరిగా.
ఒక్క నిమిషం బాబు, మంచి లేకపోతే మంచి లేదని చెప్తాం.
ఓకే, అవును కరెక్టే.
నువ్వు అజ్ఞాతవాసి కన్నా వరస్ట్ ఉన్నాయని చెప్తున్నావు, అంత వరస్ట్ అయితే లేదు.
చెప్పు అన్నా, నేను చెప్తున్నా అన్న, స్టోరీ బాగుందా?
నీకు ఎక్కడ నచ్చలేదు చెప్పు సినిమా చెప్పు. నీకు సినిమా ఎక్కడ నచ్చలేదు చెప్పు.
నీకు స్టోరీ నచ్చిందా అన్న?
స్టోరీ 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 అవన్నీ కాదు, పక్కన పెట్టు.
అదే కాదు అన్న, అదే కదా
నువ్వు సినిమా ఎక్కడ మంచి లేదు చెప్పు నాకు. నీకు ఎక్కడ నచ్చలేదు చెప్పు.
చెప్తున్నా కదా, చెప్తున్నా కదా.
అజ్ఞాతవాసి పక్కన పెట్టు, అది ఇది పక్కన పెట్టు.
అవును అవును
నీకెందుకు మరీ అంత వరస్ట్ ఎందుకు అనిపించింది చెప్పు.
చెప్తున్నా కదా, ఎక్స్ప్లెయిన్ చేస్తా కదా.
నువ్వు దాన్ని దీన్ని కంపేర్ చేయకు.
చెప్తున్నా అన్న, విను అన్న, అన్న అన్న విను. ఏందబ్బా అట్లా చెప్తే అలా వెళ్ళిపోవడం అన్న? నాకు నచ్చలేదు కాబట్టి నచ్చలేదు. ఆయన పైసలు పెట్టుండు, ఆయన తృప్తి. ఆయన నేను పైసలు పెట్టే నాకైతే సాటిస్ఫాక్షన్ అనిపించలే కదా. నేను చెప్తున్నా కదా, నేను పెట్టే పైసలకి నేను సాటిస్ఫాక్షన్ కావాలి, అందుకే నాకు నచ్చలేదు. దీనికంటే నేను హనుమాన్ మూవీకే రేటింగ్ ఇస్తా అన్న. రేటింగ్ 3 అన్న, దానికి మించి ఇవ్వను. ఎందుకంటే మహేష్ బాబుకి కొంచెం లుక్స్ బాగున్నాయి, డ్యాన్స్ బాగున్నాయి కాబట్టి రేటింగ్ 3 ఇస్తున్నా. దానికంటే మూవీ నేను హనుమాన్ 2 సార్లు చూసింటే బెటర్ ఏమో, నేను నిజం చెప్తున్నా. సో నాకైతే మూవీ నచ్చలేదు అబ్బా, I'm disappointed. నిజంగానే చాలా అంటే చాలా డిసప్పాయింట్. నా బుర్ర ఎగిరిపోయింది, పీజీలు ఎగిరిపోయినా ఎందుకు వచ్చినా కూడా తెలియదు, నిజం చెప్తున్నా అన్న. కానీ డ్యాన్స్ మాత్రం బాగుందమ్మా. అండ్ లాస్ట్లో క్లైమాక్స్లో ఒక 10 మినిట్స్ మాత్రమే బాగుంది, 10 నిమిషాలు మట్టుకే బాగుంది. ఇంకా వేస్ట్ అబ్బా, దళిద్రం, నిజంగా దళిద్రం.